లోపలికి వెళ్ళచ్చు కదా డోర్ దీపా అరెస్ట్ చేస్తా వచ్చి లోపల భూ అరే మంత్రిని మినిస్టర్ని కలవద్ ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా

గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అంటున్నానికి ఏంటా ఎమ్మెల్యే లోపలికి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే కలవా అన్నాడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరిగా చెప్పండి ఎందుకు మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకుని కూర్చున్నాడు మంత్రి గారు కలవాడట అది కాదు నీళ్లు కోట రోడ్డు కల్పినట్టు నాయనా అది కానీ కలవడ ఇప్పుడు అది ప్రాబ్లం సార్ కల కలవానారా కలెక్టర్ కూడా కలవాడటనా కలెక్టర్ కలవాడు మంత్రి కలవాడు ఆ 6 రోజులైంది ఇంతవరకు మనిషి ప్రాణాలు ఏమైనా దలవై డెబ్రిస్ బయటకు రాదు లోపల తలుపులు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా వచ్చింది లోపల పడుకుని కదా మేము మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా చెప్పింది ఎందుకు పోనీ రీజన్ చెప్పండి ప్రజాప్రతినిధి మంత్రిని కలవడానికి పర్మిషన్ ఒక నీటి పరుదల శాఖ మంత్రి మాజీ నీటి మంత్రి నేను చెప్పాలి అదే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది అది రిపేర్ చేయించాం అనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలు ఆలోచనలున్నాయి చెప్దాం అనుకుంటున్నాడు మంత్రి గారు గెలవాని మాకేం కొట్లాట ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం అనుభవాలు అది కూడా ఎట్లా చంపేస్తారా లోపల చెప్పండి అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి మెంబర్స్ ఫైవ్ కూడా అవసరం లేదు మా మంత్రి గారిని మా మాజీ మంత్రి గారిని పంపండి చాలా మీరు అడ్డం ఏం మాట్లాడారు కాదు మీరు ఆయన మీరు మనిషి బయటకు రావాలంటే